వాళ్ళకి ఎంత ఆవేదన ఉంటే మేము ఇక్కడ ఈ రకంగా చేయాల్సి వస్తుంది. ఎట్లా సాల్వ్ చేస్తారు?
ఇప్పుడు మీకు
ఎట్లా సాల్వ్ చేయాలి అనేది ఉందా?
కాకపోతే ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం చేస్తాం.
ఎవరైనా కానీ ఈ
కానీ మా గోడు, మా బాధ మీరు చూద్దురు. ఇప్పుడే వెళ్దాం.
అంతే, అంతే.
మేము ఇప్పుడు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇగో, ఈ ఫోటో చూడండి. ఇగో, ఈ ఫోటో చూడండి.
వ్యాన్
ఇక్కడ ఎండిపోయిన
మేము రావడం కాదు, వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, మేము వచ్చే
చూడండి సార్, చూడండి, చూడండి, బర్రెలన్నీ ఇగో గొడ్లు మేస్తున్నాయి. ఎండిపోయి నెర్రెలు పాసిన పొలం ఇది.
మీరు నీళ్ళని ఇవ్వాలి మాకు. నష్టపరిహారం ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వమని కోరుతున్నాం. మీరు నీళ్ళు ఇయ్యరు, నష్టపరిహారం మీరు ఎంత ఇస్తే ఏమొస్తుంది మాకు?
అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. రైతులపై అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. రైతులపై అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. వారబందీ పద్ధతిని వెంటనే, వారబందీ పద్ధతిని వెంటనే.
ఎక్కడ సైట్
శ్రీరామ్ సాగర్ నీటిని వెంటనే రద్దు చేయాలి. వారబందిని, వారబందిని ఇవ్వాలి. 15 రోజులు నీళ్ళని, 15 రోజులు నీళ్ళు అని.
విడుదల చేయాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. విడుదల చేయాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. ఎండిపోయిన పొలాలకు నీటిని వెంటనే. ఎండిపోయిన పొలాలకు నీటిని వెంటనే అందించాలి. ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే ఆదుకోవాలి రైతులు వెంటనే. అందించాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. అందించాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. అందించాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. ఆదుకోవాలి రైతులు వెంటనే. ఆదుకోవాలి రైతులు వెంటనే. ఆదుకోవాలి రైతులు ఎస్ఆర్ఎస్పి నీటి నుంచి వెంటనే. ఆదుకోవాలి ఎస్ఆర్ఎస్పి నీటి నుంచి రైతులు వెంటనే.
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం, గ్రామీణ పేదల సంఘం.
గ్రామీణ పేదల ఐక్యత, గ్రామీణ పేదల ఐక్యత. నశించాలి ప్రభుత్వ మొండి వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వ మొండి వైఖరి. రైతుల పట్ల ఆఫీసర్ల మొండి వైఖరి. వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం.
నీటిని వెంటనే ఎస్ఆర్ఎస్పి ద్వారా రైతులకు అందించాలి. అందించాలి రైతులకు ఎస్ఆర్ఎస్పి ద్వారా నిరంతర నీటిని అందించాలి. ఎస్ఆర్ఎస్పి అందించాలి. ఎస్ఆర్ఎస్పి ద్వారా నీటిని వెంటనే అందించాలి. ఎస్ఆర్ఎస్పి ద్వారా నీటిని వెంటనే. We want justice.
We want justice.
వారబందిని వెంటనే నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. శ్రీరామ్ సాగర్ నీటిని వెంటనే, శ్రీరామ్ సాగర్ నీటిని వెంటనే
రద్దు చేయాలి వారబందిని కూడా.
మేము చేయలేదు పొలాలు, మా పొలాలకు నీళ్ళు ఇస్తారు, మా పొలాలకు. వాళ్ళ ఎంత ఆవేదన ఉంటే మేము ఇక్కడ ఈ రకంగా చేయాల్సి ఎట్లా సాల్వ్ చేస్తారు?
మేము దాని గురించి
ఇప్పుడు మీరు
ఎట్లా సాల్వ్ చేయాలి అనేది ఉందా?
కాకపోతే ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం చేస్తాం.
ఎవరైనా కానీ ఈ దేశానికి అన్నం
కానీ మా గోడు మా బాధ మీరు చూద్దురా. ఇప్పుడే వెళ్దాం.
అంతే అంతే సార్, ఇగో, ఈ ఫోటో చూడండి, ఇగో ఈ
మేము తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒక వ్యాన్ తీసుకొని మిమ్మల్ని
ఫోటో చూడండి. ఇక్కడ ఎండిపోయిన
మేము రావడం కాదు, వాళ్ళు డిపార్ట్మెంట్ వస్తారు, మేము వచ్చి ఏం చేస్తాం?
చూడండి సార్, చూడండి చూడండి, బర్రెలన్నీ ఇగో గొడ్లు మేస్తున్నాయి. ఎండిపోయి నెర్రెలు బాసిన పొలం ఇది.
మీరు నీళ్ళని ఇవ్వాలి, మాకు నష్టపరిహారం ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వమని కోరుతున్నాం. మీరు నీళ్ళు ఇయ్యరు, నష్టపరిహారం మీరు ఎంత ఇస్తే ఏమొస్తుంది మాకు? ఎక్కడ సైట్ వస్తుంది? అధికారులు స్పందించకుండా ఎక్కడ ఫీల్డ్ మీద
ఇగో ఆయన 10 ఎకరాలు వేసిండు. ఇగో సార్, ఆయన 10 ఎకరాలు వేసిండు. ఆయనకు
ఫోన్ చేసి రప్పించండి పై అధికారులు.
అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి, రైతులపై అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి, రైతులపై అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి. వారబంది పద్ధతిని వెంటనే, వారబంది పద్ధతిని వెంటనే.
ఏమో చెప్పుకోవడానికి మాకే సిగ్గుపోతుంది.
వచ్చి తీసుకోవాలి కానీ కెమెరాలు కడ్డం.
మంచిగా అంటే చల్లగానే ఉంది.
మేము ఇంత బతుకులా సబ్సిడీ రావట్లేదు అన్నట్టు.
కలెక్టర్ గారు.
ఇప్పుడు మేము ఇంతమంది రైతులు ఒకవేళ సార్ వచ్చేంత వరకు ఉండమంటే ఈడనే ఈడనే ఉంటాం.
ఇప్పుడు సారు అందరి కార్లే ఉంటాయి, నడిచి. కిందంగా వచ్చి ఎల్డింగులు పెట్టి షట్టర్లు కింది దిగకుండా చేసిన దాకా మీ యంత్రాంగం ఏం పని చేస్తుంది? వచ్చిన నీళ్లు మొత్తం డైరెక్ట్ అటు పోతున్నాయి. అక్కడ రైతులు మా కుంటలలో బావులలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, మాకైతే పర్వాలేదు అని అక్కడ రైతులు సంతోషంగా ఉన్నారు. కిందంగా ఎండింగులు పెట్టి గేట్లు దిగకుండా చేస్తే యంత్రాంగం ఏం పని చేస్తుంది, ప్రభుత్వం ఏం పని చేస్తుందని మేము అడుగుతున్నాం.
అసలు ఆ గేట్లు మొత్తం ఎల్లింగ్ పెట్టి క్లోజ్ చేసి
కట్ చేస్తే
ఇరిగేషన్ డిపార్ట్మెంటు గ్రామీణ పేదల సంఘం నుండి ముట్టడియడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మేము చివ్వెంల మండలం, మోతే మండలం, నడిగూడెం మండలం నుంచి రైతులందరూ ఇక్కడికి విచ్చేసినాం. ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఎస్ఆర్ఎస్పి కాలువను నమ్ముకొని కనీసం ఒక 10,000 నుండి 50,000 ఎకరాల వరకు పంట వేయడం జరిగింది. నాటు పెట్టినాం. నాటు పెట్టి ఈరోజు పొట్ట దశకు వచ్చేసరికి చివ్వెంల మండలం కొన్ని గ్రామాలకు ఇచ్చి ఆ నుండి మోతే మండలం, నడిగూడెం మండలానికి నీళ్లు రాకుండా ఒక్క చుక్క కూడా, కనీసం ఒక్క చుక్క కూడా రాకుండా చేయడం వలన ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. నేను ఇప్పుడు పత్రికా విలేకరుల ముందు చెప్తున్నాను, మా గ్రామాలకు రాండి, మా గ్రామాల పొలాలను అన్నిటినీ కూడా చూడండి. ఎస్ఆర్ఎస్పి అధికారులకు మా గ్రామీణ పేదల సంఘం నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఆర్ఎస్పి చివ్వెంల, మోతే, నడిగూడెం మండలాలకు ఇచ్చి రైతులను ఆదుకోండి. దయచేసి కనీసం మీరు నీళ్ళు ఇవ్వలేకపోతే చెరువులైనా నింపినా కూడా ఆ రైతులు కనీసం బతికే అటువంటి చివరి మెతుకులు తినేటువంటి అవకాశం ఉంది. దయచేసి రైతుల పక్షాన మేము వేడుకునేది ఏంటంటే, రైతులకు, అధికారులకి ఎస్ఆర్ఎస్పి చివరి భూములకు నీళ్ళు అందించండి. నీళ్ళు అందిస్తే రైతులు బతుకుతారు. రైతులకు మీరు పొలాలు వేసుకోండి, నీళ్ళు ఇస్తాము, చివరి భూముల కొరకు అందిస్తామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఈరోజు మాట తప్పుతుంది. మేము అధికారులకు డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు దయచేసి మాకు కనీసం ఒక 10,000 నుంచి 1,00,000 ఎకరాల వరకు మోతే, చివ్వెంల, నడిగూడెం మండలాలకు ఉన్నాయి. ఆ నీళ్లు అందించండి. నీళ్లు ఇవ్వడం వలన రైతులము బతుకుతాము, మేము చనిపోం అనట్లే, బతుకుతాము, బతికించండి ఈ అధికారులని మేము ఈ పత్రికా విలేఖ ముఖంగా తెలియజేస్తున్నాం.
రైతు సోదరుల తరపున ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, గత సంవత్సరం ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇస్తానంటే రైతులు పంటలు వేసుకొని తీరా నాట్లు పెట్టి పొట్టలకు వచ్చే దశలో నీళ్లు పూర్తిగా కంప్లీట్గా బంద్ చేయటం వల్ల రైతుల పంటలు ఎండిపోయి లక్షలాది రూపాయలు నష్టపోయారు. అదేవిధంగా ఈ సంవత్సరం వస్తాయా రావా అని రైతులు సందిగ్ధంలో ఉన్నటువంటి సమయంలో ప్రభుత్వం ఏంటంటే జనవరి 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 7వ తారీఖు వరకు వారాబందీ పద్ధతిలో నీళ్ళు ఇస్తామని ప్రకటించింది. ఆ వారాబందీ పద్ధతిలో నీళ్లు వస్తాయని రైతులు తమకున్న బోర్లు, బావులు, చెరువుల ద్వారా ఉన్నటువంటి నీటిని ఉపయోగించుకొని నాట్లు పెట్టి తీరా ఇప్పుడు మధ్యకొచ్చి పొట్టలకు వచ్చేటటువంటి సమయంలో నీళ్లు రాకుండా బంద్ చేసి రైతుల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఇదే 36L కాలువ ఇటు పక్క వచ్చే అరకొర నీళ్ళు ఏంటంటే పెన్పహాడ్ మండలానికి ఇస్తున్నారు. మిగతా చివ్వెంల మండలం, మోతే మండలం పక్క పెడితే అసలు చివ్వెంల మండలం అంచుకు కూడా తాకలేదు. మరి చివ్వెంల, మోతే రెండు మండలాలు కరువుతోటి రైతాంగం విలవిలలాడుతుంటే కనీసం ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ఏంటంటే రైతాంగం తీవ్రంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా 15,000, 10 కాదు 15,000 ఇస్తానని వానాకాలం యాసంగి రెండు కార్లు కూడా ఒక్క రూపాయి రైతు ఖాతాలలో వేయకుండా ఈ రెండు కార్ల నుంచి జాప్యం చేసుకుంటా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది రైతుల పట్ల. కాబట్టి వెంటనే 15,000 రూపాయలు, ఎకరానికి 15,000 రూపాయలు వెంటనే రైతు ఖాతాలో వేయాలని సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని జరిపి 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 22 లక్షల మందికి వేసినామని గొప్పలు చెప్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో 22 లక్షల మంది రైతులు ఉన్నారా? మిగతా రైతుల సంగతి ఏమిటి? కాబట్టి 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా వెంటనే రైతులకు చెల్లించాలని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం.